Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఎర్నింగ్స్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. అంటే మా వారే మా వారే అన్ని ఇంట్లో ఖర్చులన్నీ చూసుకుంటారండి, డబ్బు నా చేతికి ఏమీ ఇవ్వరు అని కొంతమంది. తర్వాత మా వారి సంపాదన అయితే ఇంటికే సరిపోవడం లేదక్క, ఇంకా గోల్డ్ సేవింగ్స్ ఎట్లా చేసుకోవాలి. తర్వాత ఇంకొంతమంది మేము విలేజెస్లో ఉంటామండి, ఎలాంటి బిజినెస్ వర్కౌట్ అవ్వదు కదా బిజినెస్లో, అంటే విలేజెస్లో ఎవరు కొంటారు అని చెప్పి అడిగారు. సో మనం ఎక్కడున్నా కూడా నేను చెప్పేదండి, అంటే మీ అందరికీ ఉద్దేశించి కొన్ని ఎర్నింగ్ ఐడియాస్ చెప్తాను. ఇక్కడ చదివిన వాళ్లకు కాకుండా ఎక్కువగా చదవని వాళ్ళకే కొంచెం, అంటే ఒక టెన్త్ ఇంటర్మీడియట్ లోపల చదువుకుని ఉన్న వాళ్ళకు బాగా యూజ్ అవుతుంది. ఒకసారి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, అందరికీ కూడా you use అవ్వచ్చు, అంటే చేయాలనుకునే వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సో మనం విలేజెస్లో ఉన్న, టౌన్లో ఉన్న కొన్ని రకాల బిజినెస్ కానీ జాబ్ కానీ చేసుకోవచ్చండి. ఇక్కడ సమస్యలన్నీ చెప్పారు కదా. సో విలేజెస్లో ఉంటాము, ఎట్లా ఎర్నింగ్స్ చేయాలని, ఇంట్లో సంపాదనే సరిపోవట్లేదు హస్బెండ్ అని, మా వారు ఏమి ఇవ్వరు, మరి నేను ఎట్లా సేవింగ్స్ చేయాలని అడిగారు. ఇవన్నీ ప్రాక్టికల్గా మీరు చెప్పే సమస్యలు నాకు అర్థమైందండి. సో దీనికి మనం ఏం చేయాలంటే కొన్ని మన సరౌండింగ్స్లో ఏమి అంటే మనం ఉన్న ఏరియాని బట్టి మనం కొన్ని పనులు చేసుకోవాలి. అంటే ఏదైనా డిమాండ్ ఉంది అంటే చెప్తాను మీకు డీటెయిల్డ్గా. సో నేను సమస్యకి పరిష్కారం ఏమి అంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఫైనాన్షియల్గా ఇండిపెండెన్సీ ఉండాలి. ఇట్లాంటి సమస్యలు ఉన్నప్పుడు ఇండిపెండెన్స్ అంటే ఏమీ లేదండి, స్వతంత్రంగా మన కాళ్ళ మీద మనం నిలబడటం, ఒకరిని చేయి చాపి అడిగి లేదనిపించుకోకుండా మనమే సంపాదించడం స్టార్ట్ చేయాలి. ఎంతో కొంత ఎర్నింగ్స్ అనేది చేయాలండి. మీరు వర్క్ చేసినా సరే, బిజినెస్ చేసుకున్నా సరే, సరే ఏదో ఒకటి ముందుగా సెలెక్ట్ చేసుకోండి. మీరు జాబ్ చేయాలనుకుంటున్నారా లేదా ఏదైనా చిన్నపాటి వ్యాపారమా అనేది మీకు మైండ్లో పూర్తిగా ఒక అవగాహన అనేది తెచ్చుకోండి. మీరు ఏది చేయగలరు, ఏది టాలెంట్ అనేది. కానీ మీరు ఇంట్లో ఆడవాళ్ళు హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళకి నేను చెప్పేది, కొంత టైం అనేది మీరు కేటాయించుకోండి. అంటే ఇంట్లో పనులు త్వరగా చేసుకోవడమే మనం ఫస్ట్ చేయాల్సినటువంటి పని. సో ఒక హౌస్ వైఫ్కి బోలెడు పనులు ఉంటాయి, చిన్నపిల్లలు ఉంటారు, కొన్నిసార్లు పెద్దవాళ్ళని చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళ ఇవన్నిటికీ మనం ఒక టైం మేనేజ్ చేసుకుని నేను అది కూడా ఒక వీడియో చేస్తానండి. ఆల్రెడీ చేసున్నాను, పాత వీడియోస్లో సెర్చ్ చేస్తే ఉంటుంది, ఒకసారి చూడండి. టైం ఎట్లా మేనేజ్ చేసుకోవాలి జాబ్కి వెళ్ళాలనుకుంటే అని చెప్పి ఒక వీడియో చేస్తున్నాను. ఒకవేళ లే లేదంటే మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. మీరేం చేస్తారంటే కొంత టైం అంటే ఒక మూడు నుంచి నాలుగు గంటలు ఐదు గంటలు మీకు టైం ఉండాలి. అలా టైం మీకోసం మీరు కేటాయించగలిగితేనే మీరు ఏదైనా కూడా ఎర్నింగ్స్ అనేది డబ్బు అనేది సంపాదించుకోవచ్చు. ఇక్కడ విలేజెస్లో ఉన్న వాళ్ళైతే టౌన్కి వెళ్ళి, అంటే మీకు దగ్గరలో టౌన్ ఉంది, సిటీ ఉంది అంటే ఏదైనా జాబ్ చేసుకోవడానికో లేదైనా బిజినెస్ చేసుకోవడానికో, అంటే రోజు అప్ అండ్ డౌన్ మీరు విలేజ్ నుంచి టౌన్కి వచ్చి వెళ్ళే ఫెసిలిటీ ఉందా లేదా చూడండి, ఓకేనా? అంటే విలేజ్లో మేము సేమ్ ఇట్లాంటి ఒక బిజినెస్ పెట్టుకుంటే జరగదు అనుకునే వాళ్ళకి టౌన్కి వెళ్ళి మీరు ఏదైనా జాబ్ చేసుకోవడము పార్ట్ టైమా లేదా ఫుల్ టైమా ఏదైనా వర్క్ దొరుకుతుందా అనేది ఒకసారి సెర్చ్ చేసుకోండి. మీ మీ ఏరియాస్లో బట్టి మీకే అది ఒక ఐడియా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. సో డైలీ మీరు షేర్ ఆటోలోనో లేదా బస్సు అప్ అండ్ డౌన్ ఉండేలాగా చూసుకోండి. ఇకపోతే విలేజెస్లోనే ఉంటూ మేము వెళ్ళి రాలేము టౌన్కి అనే వాళ్ళకి విలో విలేజెస్లోనే ఉంటూ మీ ఊర్లో ఏదైతే డిమాండ్ ఉందో, అంటే ఏ వస్తువు కొరతగా ఉందో, తరచూ సిటీస్కి వెళ్తూ బయటకు వెళ్ళి తెప్పించుకుంటూ కొంతమంది వెళ్తూ ఉంటారు వస్తువులు. ఆడవాళ్ళకి సంబంధించిందే కావచ్చండి, లేదా ఇంట్లో ఊర్లో అందరికీ మగవాళ్ళకి ఆడవాళ్ళకి అందరికీ ఉపయోగపడేవి కూడా అవ్వచ్చు. ఏది ఎక్కువ డిమాండ్ ఉందనేది ఒకసారి ఐడియా మీరు ఆలోచించండి. మీ ఊర్లో ఏది షార్టేజ్ ఉంది, మీ ఊర్లో ఏ వస్తువు దొరకదో ఆ వస్తువుని మీరు అమ్మడానికి ట్రై చేయాలి. అది బిజినెస్. సో ఇక్కడ ఉదాహరణకి మీ ఊర్లో వాళ్ళకి నైటీలు, చీరలు, డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా సందర్భానుసారంగా బయటకు వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటారనుకోండి, టౌన్కో సిటీస్కో వచ్చి. అలాంటప్పుడు మీరు చిన్న చిన్న మార్జిన్తో, అంటే ఒక నైటీ మీద యాభై రూపాయలు, ఒక శారీ మీద యాభై రూపాయలు, అంటే తక్కువ ఆదాయం పెట్టుకొని స్టార్ట్ చేస్తే బాగా జరుగుతుంది. అంటే ఉదాహరణగా చెప్తున్నాను. లేదా మీకు జ్యువెలరీ ఐడియా ఉంటే, ఫోన్ ఉందనుకోండి, మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది, రీసెల్లింగ్ బిజినెస్ ఇప్పుడు మనకు యూట్యూబ్లోనే చాలా వీడియోస్లో హోల్సేల్గా హైదరాబాద్ నుంచి, కర్ణాటక, బెంగళూరు నుంచి, బాంబే నుంచి రీసెల్లర్స్ అంటే మనకి హోల్సేల్గా మనకి ప్రోడక్ట్స్ తెచ్చుకుంటారు కొంతమంది జ్యువెలరీ వాళ్ళు. జ్యువెలరీ తెచ్చుకొని రీసెల్లింగ్ చేస్తూ ఉంటారు. కానీ రీసెల్లింగ్ మీరేమీ వస్తువును కొనాల్సిన అవసరం లేదండి, వాళ్ళే మీకు వీడియోస్ పంపిస్తారు. మీరేం చేస్తారంటే ఆ జ్యువెలరీ వీడియోస్ మీ సర్కిల్లో ఉన్న వాళ్ళకి అందరికీ పంపిస్తారు. నచ్చి వాళ్ళు కావాలి అంటే అప్పుడు వాళ్ళ దగ్గర మీరు అమౌంట్ తీసుకొని ఆర్డర్ పెడతారు. ఇక్కడ వస్తువు ఒకవేళ ఐదు వందలు అనుకోండి, ఒక ఆరు వందలు పెట్టుకొని మీరు ఆర్డర్ పెడతారు. సో ఆరు వందలు అంటే నేరే నేరుగా వాళ్ళు ఏం చేస్తారు, మీరు ఎవరైతే ఆ అడ్రస్కి ఎవరైతే కొనుక్కోవాలనుకుంటున్నారో వాళ్ళ అడ్రస్సే పెట్టేస్తారు. డైరెక్ట్గా కస్టమర్కి ప్రోడక్ట్ వెళ్ళిపోతుంది. ఆ ఎక్స్ట్రా ఏదైతే ఐదు వందలు ఉందో, మీరు ఐదు వందల వస్తువుని ఆరు వందలకి ఆరు వందల రూపాయలు పెట్టి కదా వీళ్ళకి అమ్ముతారు, ఆ వంద అనేది మీకు లాభం ఉంటుంది. అంటే రీసెల్లింగ్ బిజినెస్ అంతా కూడా ఇంతే అండి. చాలామంది సిటీస్లో ఉన్న అమ్మాయిలందరూ ఇదే బిజినెస్. యూట్యూబ్లో చాలా వరకు జ్యువెలరీ బిజినెస్ చేసే వాళ్ళంతా కూడా రీసెల్లింగ్. అంటే మీరేం ప్రోడక్ట్ కొనాల్సిన అవసరం లేదు, పెట్టుబడి అవసరం లేదు, ఒక వస్తువు మీద యాభై వంద రూపాయలు మార్జిన్ పెట్టుకుని తెప్పించడమే.
ఆ డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుంచే వాళ్ళకి ప్రోడక్ట్ వెళ్ళిపోతుంది. మీకు ఆదాయము మీరు వీళ్ళ దగ్గర తీసుకుంటారు కదా ఆరు వందలు, మీరు అక్కడ ఐదు వందలు పే చేస్తారు, ఆర్డర్ పెడతారు, ఆ వంద రూపాయలు మీకు ఉంచుకుంటారు లాభంగా. అట్లా రీసెల్లింగ్ బిజినెస్ చేయొచ్చు. కాకపోతే దీనికి కొంచెం కాంపిటీషన్ అయితే ఉంది, ఎక్కువ మంది ఆడవాళ్ళు చేస్తున్నారు ఇదే. కాబట్టి కాంపిటీషన్ దృష్టిలో పెట్టుకొని మీకు తక్కువ మార్జిన్ పెట్టుకొని చేస్తామంటే కొద్ది రోజులకి మీరే బాగా సక్సెస్ అవుతారు. అంటే ఫస్ట్లో మనం ఆదాయం ఎక్కువగా చూసుకోకుండా తక్కువగా చూసుకున్నట్లయితే మనకు కస్టమర్స్ పెరుగుతారు. నెక్స్ట్ హోల్సేల్గా మనకి సిటీస్లో ఎగ్స్ అంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్స్ వస్తూ ఉంటాయి, విలేజెస్ కూడా వస్తూ ఉంటాయి. మాకు దగ్గరలో కూడా ఒక హోల్సేల్గా మనకి ఎగ్స్ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు అంటే చెప్తున్నాను. వాళ్ళు ఏమంటే అన్ని షాపులకి వెళ్ళి రీటైల్గా వేస్తూ ఉంటారు. వాళ్ళు హోల్సేల్గా ఒక చిన్న షాపు రెంట్కి తీసుకొని హోల్సేల్గా దొరికిన దగ్గర తెచ్చి ఎగ్స్ స్టోర్ చేసుకుంటారు. చుట్టుపక్కల ఉన్న ఏరియాస్కి, అంగళ్ళకి, చిన్న చిన్న షాప్స్కి ఎగ్స్ అనేది వీళ్ళు రీటైల్గా అమ్ముతారు. సో ఇలాంటి ఒక బిజినెస్ కూడా చేసుకోవచ్చు. కొంచెం మీకు మీ ప్రెమిసెస్లో ఓన్ హౌసే ఉండి ఒక రూమ్ లాంటిది కేటాయించి, ఎందుకంటే ఎగ్స్ అనేది బ్రేక్ అయిపోతాయి కాబట్టి అంటే జాగ్రత్తగా ఉండాలి, పిల్లలు ఉంటారు కదా. సో అందుకని మనం ఈ బిజినెస్ కూడా మంచి బిజినెస్. ఇది వచ్చి విలేజ్ నుంచి కూడా చేసుకోవచ్చు మీరు. అంటే విలేజ్లో వాళ్ళు కూడా ఎగ్స్ కొంచెం బయట అంగళ్ళలో కన్నా పది పైసలు తక్కువగా దొరుకుతుందన్నా కూడా హ్యాపీగా వచ్చి తీసుకుంటారు. మాకు తెలిసిన మేము పాత ఇంట్లో రెంట్కున్నప్పుడు మా పక్క వీధిలో ఇంట్లోనే పెట్టుకుని ఎగ్స్ వాళ్ళు సేల్ చేసేవాళ్ళు. ఎవ్వరు కూడా ఆ ఏరియా మొత్తం కూడా చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరు షాప్స్లో కొనుక్కోరు ఎగ్స్, వీళ్ళ దగ్గరే వచ్చి కొనుక్కుంటారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ బయట ఫైవ్ రూపీస్ అనుకోండి, సిక్స్ రూపీస్, సెవెన్ రూపీస్ అలా ఉంది కదా ఎగ్గు, వీళ్ళ దగ్గర వన్ రూపీ తక్కువే ఉంటుంది. సో వన్ రూపీ తక్కువ అంటే హ్యాపీగా అక్కడికే వచ్చి కొనుక్కుంటారు. సో అది ఇట్లాంటి బిజినెస్లు మీరు విలేజెస్ నుంచి కూడా చేయొచ్చు. నెక్స్ట్ ఇంపార్టెంట్ అండి, మీకు కొంచెం ప్లేస్ ఉందనుకుంటే, కొంచెం తోట లాంటిది వేయడానికి పొలం లాగా ఉందనుకోండి, విలేజెస్లో ఉన్నారు కదా, గోరింటాకు చెట్లు, మందారం చెట్లు, గుంటగలగరాకు, ఉసిరి ఈ చెట్లు కనుక మీరు నాటి ఆకులు తీసి హెన్నా పౌడర్ లాగా మీరు తయారు చేయగలిగితే, అంటే హెర్బల్ ప్రోడక్ట్స్, మీరు వారానికి ఒకసారో రెండు సార్లు సిటీకి టౌన్కి వెళ్ళి మీ ఓన్ ప్రోడక్ట్ని కొన్ని ఫ్యాన్సీ స్టోర్స్కి, కొన్ని ప్రొవిజన్ స్టోర్కి డైరెక్ట్గా కస్టమర్స్తో మాట్లాడుకుని వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తెచ్చుకొని మీ ప్రోడక్ట్ సేల్స్ చేసుకోవచ్చు. అంటే ఒకటి రెండు సార్లు మీ ప్రోడక్ట్ అమ్మారనుకోండి, కొంచెం ఫస్ట్లో కష్టమే అండి, ఒక ఆరు నెలలు కష్టపడితే తర్వాత మీ కాంటాక్ట్లో వస్తారు. మీరు స్వచ్ఛంగా తయారు చేస్తారు ఇవన్నీ ఇవన్నీ కూడా వీడియో చేసుకోండి, షూట్ చేయండి. ఇదిగోండి అక్క, ఇట్లా మేమంతా ఇట్లా మా ఓన్ తోటలోనే ఇవన్నీ కోసి ఇట్లా ఎండబెట్టి పొడి చేస్తామని చెప్పి వాళ్ళకి చూపించండి. సో హెర్బల్ ప్రోడక్ట్, దీంట్లో ఏమి కలుపుతం లేదు, ఎలాంటి కెమికల్స్ లేదు అంటే కొనుక్కొని వాడుతారు. నచ్చింది అంటే హ్యాపీగా మళ్ళీ మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి, వాళ్ళకి ఎప్పుడు కావాలన్నా మీ కాంటాక్ట్ చేస్తారు. మీరు వీక్లీ వన్స్ ట్వైస్ టౌన్కి సిటీస్కి వచ్చి అమ్ముకొని వెళ్ళిపోవచ్చు. అంటే విలేజెస్ నుంచే విలేజ్లో బిజినెస్ జరగదు అనుకునే వాళ్ళకి, ఇప్పుడు టౌన్లో సిటీస్లో ఉన్న వాళ్ళకి ఇవన్నీ మనకి స్వచ్ఛంగా దొరకవు కదా, అన్నీ కొనుక్కోవడమే, అన్ని కెమికల్స్ మిక్స్ అయినవే ఉంటాయి. మనకి స్వచ్ఛంగా దొరుకుతుంది అంటే ఖచ్చితంగా ఎవరైనా కూడా ప్రిఫర్ చేస్తారు.
ఇక్కడ ఇంకొకటి, మీరు హండ్రెడ్ గ్రామ్స్ నుంచి కేజీ వరకు ప్యాకింగ్స్ చేశారంటే హండ్రెడ్ గ్రామ్స్ కావాలనుకునే వాళ్ళు two hundreds grams, two fifty grams, half K G, one K G ఇట్లా రకరకాలుగా మీరు ప్యాకింగ్స్ చేసి పెట్టుకుంటే చక్కగా ఎవరికి ఏది కావాలో సేల్స్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఫోన్లోనే అండి ఫోన్పే చేసుకోవడం, వాళ్ళకి కొరియర్ పెట్టడం, ఇలాంటి సర్వీస్ కూడా చేసుకోవచ్చు. అంటే బిజినెస్ అనేది డెవలప్ అయితే మనం కూడా అడ్వాన్స్డ్గా బిజినెస్ అనేది చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వాట్సాప్ గ్రూప్ ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు ఎవరెవరికైతే మీరు సేల్ చేస్తున్నారో అందరి దగ్గర నెంబర్లు తీసుకొని వాట్సాప్ ఒక గ్రూప్ పెట్టుకొని మీ దగ్గర ఏమేమి ప్రోడక్ట్స్ అమ్ముతున్నారో అవన్నీ కూడా మీరు వాట్సాప్ పెట్టారనుకోండి, వాళ్ళ కాంటాక్ట్స్ అన్నీ యాడ్ చేసుకుంటారు కదా. సో ఎవరికైతే కావాలో వాళ్ళు కాల్ చేస్తారు. ఒక ఐదారు మంది అడిగారు అనుకోండి, నెక్స్ట్ మీరు ఏ సాటర్డేనో సండేనో మీ వారింట్లో ఉన్నప్పుడు కూడా మీ వారి తోడు పెట్టుకొని హెల్ప్ తీసుకొని వెళ్ళి సేల్ చేసుకోవచ్చు. ఒక అపార్ట్మెంటే అండి ఇలాంటివైతే ఇప్పుడు సిటీస్లో టౌన్లో నుంచి వచ్చి ఒక అపార్ట్మెంట్లో అందరి కాంటాక్ట్ నెంబర్లు తీసుకొని ఎవరికి ఏం కావాలో ఫోన్ చేసి కనుక్కుని మరీ తెచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతారు. వారానికి ఒకరోజు వచ్చి అమ్మాయి తీసుకే ఇచ్చేసి వెళ్ళిపోతుంది. అట్లా జరుగుతున్నాయండి, అందుకనే నేను చెప్తున్నాను. నెక్స్ట్ నాటుకోళ్ళు. ఇప్పుడు విలేజెస్లో ఉన్న వాళ్ళు ఏం బిజినెస్ చేస్తే బాగా జరుగుతుంది అని అడిగారు కదా. ఈ నాటుకోళ్ల పెంపకం చాలా డిమాండ్ ఉందండి. అంటే ఇవాళ రేపు ఈ ఫారం కోళ్ళు, ఇంజక్షన్లు వేసిన కోళ్ళు, కెమికల్స్ అంటే ఇంజక్షన్ వేస్తే థర్టీ డేస్ ఫార్టీ డేస్లో పెద్దవైపోతున్నాయి. అవి చాలామంది ప్రిఫర్ చేయట్లేదు నాటుకోళ్ళు. అంటే నాన్ వెజ్ తినే వాళ్ళకి చెప్తున్నాను. మీరు మంత్లీ ఫోర్ టైమ్స్ అంటే వీక్లీ వన్స్ ఇట్లా కోళ్ళు పెంచుకొని ఆ కోళ్ళు ఏదైతే ఉందో మీ వారి హెల్ప్ అండి. ఖచ్చితంగా ఇలాంటి విషయాలకి మీ హస్బెండ్తో చెప్పి చక్కగా కన్విన్స్ చేసుకొని వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటే ఇద్దరు కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. మీ వారికి రిలీవింగ్ టైం ఎప్పుడైనా సాటర్డే సండే ఇంట్లో ఉన్న రోజు మీరు వెళ్ళి టౌన్కి వచ్చి అమ్ముకోవచ్చు. సో పర్టికులర్గా కోళ్ళ ఫారాలు, ఈ చికెన్ షాప్స్లో కూడా మీరు మాట్లాడుకొని వాళ్ళకి నాటుకోళ్ళు ఒక ధర వేసుకోవచ్చు. మీరు ఒక ప్రైస్ వేస్తే వాళ్ళకి ఇంకొక ప్రైస్కి అమ్ముకుంటారు, అది వేరే విషయము. అట్లా కొన్ని రకాల చికెన్ షాప్స్కి మాట్లాడుకొని నాటుకోళ్ళని మీరు ప్రొవైడ్ చేయడం అది మంచి బిజినెస్ అండి. అంటే ఏది కూడా అండి ఇది పని, మనం ఏం తప్పు చేయట్లేదు, దొంగతనం చేయట్లేదు, ఇంకొకరిని మోసం చేయట్లేదు. మన కాళ్ళ మీద మనం నిలబడడానికి దారులు వెతుక్కోవడం. అంటే బిజినెస్ అనేది చదువు ఉండొచ్చు లేకపోవచ్చు అండి. మంచిగా ఆదాయం ఉంది అంటే మన మనసుకి నచ్చితే ఖచ్చితంగా మంచి బిజినెస్లే ఇవన్నీ కూడా. Next massage centre. మసా మసాజ్ సెంటర్ అంటే ఇంట్లో అని అనుకోకండి. కొంతమంది విలేజెస్ నుంచి లేడీస్ వచ్చి హాలిడేస్లో అంటే సెకండ్ సాటర్డే సండే ఇట్లా హాలిడేస్లో ఈ సిటీస్లో ఎవరైతే ఉన్నారో అపార్ట్మెంట్ కల్చర్లో ఉంటారో వాళ్ళ లేడీస్తో మాట్లాడి ఒకసారి వచ్చి పరిచయం చేసుకుంటారు. చెప్తాను చూడండి క్లియర్గా. వాళ్ళు ఏమంటే జాబ్ హోల్డర్స్ ఉండి బాగా ఎర్నింగ్స్ లక్షల్లో శాలరీస్ తీసేవాళ్ళే, government employees, private employees, software వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా. వీళ్ళందరికీ కొంచెం స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, రిలాక్సింగ్ కోరుకుంటారు. వీళ్ళందరికీ ఒక ఒక్కొక్క వారం ఒక ఇద్దరు ముగ్గురు చొప్పున ఇట్లా కాంటాక్ట్ నెంబర్లు తీసుకుంటారు, అపాయింట్మెంట్ లాగా అయితే ఇచ్చేస్తారు వీళ్ళు. సో జాబ్ హోల్డర్స్కి వీళ్ళకి ఏమంటే ఓన్లీ ఫర్ లేడీసే అండి, గుర్తుపెట్టుకోండి. అపార్ట్మెంట్స్లో హెడ్ మసాజ్ అంటే ఆయిల్ వేసి, అంటే మీరు ఓన్గా ఏదైనా ఇంట్లో మంచిగా తయారు చేసిన ఆయిల్ కావచ్చు, లేదా వాళ్ళు ఇచ్చిన ఆయిల్ అయినా సరే, ఆయిల్తో మీరు మసాజ్ హాఫ్ అన్ అవర్కి ఇంత, పర్ అవర్ ఇంత, వాళ్ళకి చక్కగా నూనె పెట్టి మసాజ్ చేసి, అంటే ఈ స్ట్రెస్గా ఎవరెవరైతే ఫీల్ అవుతున్నారో కొంచెం రిలాక్స్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇలాంటి పనులు చేయడానికి ఎవరు సిటీస్లో ఉండరండి. రోబోలు ఏమి లేవు ఇప్పటికీ, మనుషులు కావాలి, మనుషులు దొరకరు సిటీస్లో. ఎవరు వాళ్ళు బిజీ లైఫ్, అందరూ జాబ్ చేస్తుంటారు, ఏదో ఒకటి చేస్తుంటారు. కాబట్టి విలేజెస్ నుంచి వచ్చి ఇలాంటి ఒక సర్వీస్ ప్రొవైడ్ చేస్తామంటే హ్యాపీగా తీసుకుంటారు. జరుగుతున్నాయి కూడా. నాకు తెలిసిన సర్కిల్లో ఇట్లా అపార్ట్మెంట్కి వచ్చి అమ్మాయి సాటర్డే సండే వచ్చి వెళ్తుంది. దగ్గర దగ్గర పది మందికి అపార్ట్మెంట్స్లో ఒక రోజుకి ఇద్దరు ముగ్గురు చేస్తుంది అమ్మాయి, అంటే గంట అట్లా టైం పడుతుంది. సో పర్ అవర్కి ఇంత, హాఫ్ అన్ అవర్కి ఉదాహరణకు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్, గంటకి మూడు వందలు అండి. ఒక ముగ్గురికి చేసినా కూడా ఆ రోజు వెయ్యి రూపాయలు వచ్చేసింది. అట్లా వారంలో రెండు రోజులు రెండు వేలు, నెలకు ఎనిమిది వేలు. అట్లా మీకు పెరిగే సంఖ్య బట్టి, అంటే ఇట్లా వాళ్ళు ఎందుకు వాళ్ళకి ఏం యూజ్ అంటే వాళ్ళు వీక్లీ వన్స్ మసాజ్ చేయించుకుంటారు. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, వాళ్ళకి హెయిర్ ఫాల్ ఉండొచ్చు, స్ట్రెస్ ఉండొచ్చు, బాడీ మొత్తం రిలాక్సేషన్ కావాలనుకుంటారు, హెడేక్ ఉంటే హెడేక్ పోతుంది, టెన్షన్స్ పోతాయి. సో ఇవన్నీ ఉన్నాయి, వాళ్ళకి డబ్బు ఉంది. సో ఇలాంటి ఒక మంచి సర్వీస్ ప్రొవైడ్ చేసేవాళ్ళు, ఇది వచ్చి కొంచెం ఎడ్యుకేషన్ తక్కువ ఉన్న వాళ్ళు హ్యాపీగా చేసుకోవచ్చండి. నామోషి లేదు అనుకుంటే జస్ట్ ఆడవాళ్ళకి, అది కూడా ఓపెన్ ప్లేస్లో, అపార్ట్మెంట్లో, ఓపెన్ ఏరియాలోనే అందరికీ చేసి మాట్లాడుతూ చక్కగా జోక్స్ వేసుకుంటూ ఆ అమ్మాయి సర్వీస్ ప్రొవైడ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోతుంది. అంటే విలేజ్ పక్కనున్న విలేజ్ అనమాట. ఇది జరుగుతోంది తిరుపతిలో, కాబట్టి నేను ఇది కూడా మంచి ఐడియా అని చెప్పి చెప్తున్నాను. సో ఈజీగా ఎర్నింగ్స్ చేయడం స్టార్ట్ చేసుకుంటే చక్కగా మీరు డబ్బు అనేది మీరు అట్లీస్ట్ ఒక నెలకు ఆరు వేలు ఏడు వేలు సంపాదించుకోవచ్చు ఇట్లా చిన్న చిన్న పనులే. ఇంకా సీజనల్గా అకేషనల్గా చేసే వర్క్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు చదువు లేదు, ఎవ్రీడే మేము రాలేము, టౌన్కి వచ్చి వెళ్ళలేము అనుకునే వాళ్ళు, కొంతమంది సిటీస్లో ఉన్న వాళ్ళు జాబ్ చేసే వాళ్ళకి ఇంట్లో క్లీనింగ్ పనులు చేసుకోలేరు. వాళ్ళు ఏమంటే ఖచ్చితంగా మనుషులు కావాలి, ఇవాళ రేపు మనుషులు దొరకట్లేదు. అందుకని వాళ్ళు ఏదైనా న్యూ ఇయర్కో ఫెస్టివల్స్కో, ఉదాహరణకి సంక్రాంతి, దీపావళి, ఉగాది ఇట్లా స్పెషల్ డేస్లో ఒక రెండు రోజులు లీవ్ వేసేసి క్లీనింగ్ పెట్టుకుంటారు. మనిషి హెల్పర్స్ కావాలి వీళ్ళకి. అట్లాంటప్పుడు మీరు అపార్ట్మెంట్స్లో ఇట్లా మేము హెల్పింగ్ చేస్తాము, హౌస్ కీపింగ్ అంతా కూడా క్లీనింగ్ చేయడం అండి. ఏమండి మన పా ఏవో దుమ్ము దులిపి ఆ బట్టలు అంటే అంతా మిషన్స్కి వేస్తారు, వాటిని ఫోల్డింగ్ చేయడం, పాత్రలు కడిగి పెట్టడం, ఏదో పాత వస్తువులు, ఇత్తడి వస్తువులు, రాగి వస్తువులు అన్నీ పైన వేసేసి ఉంటారు కదా, మనమైనా పండగలు క్లీన్ చేసుకుంటాం కదా. సో ఇవన్నీ చేయడానికి వాళ్ళకి హెల్పర్స్ అనమాట. పర్ డే ఐదు వందల నుంచి థౌజండ్ రూపీస్, హాఫ్ డేనా ఫుల్ డేనా లేదా టూ త్రీ డేస్ కూడా కంటిన్యూగా వర్క్ ఉంటుంది క్లీనింగ్ కాబట్టి. ఆ డేస్లోనే మీరు వచ్చి వెళ్ళొచ్చు, జస్ట్ లైక్ హౌస్ కీపింగ్ అనమాట. సో ఈ అపార్ట్మెంట్స్లో, పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఎంతోమంది ఉంటారండి. ఖచ్చితంగా ఒకరు ఇద్దరు చేసుకున్నారనుకోండి, మళ్ళీ మీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారంటే వాళ్ళకి ఎప్పుడు పని పడినా మీకు కాల్ వస్తుంది. ఇవి వచ్చి సీజనల్గా చేసుకునేటటువంటి బిజినెస్. లేదు మీకు ఏదైనా స్పెషల్గా వంటలు చేయడం అంటే ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళకి తీరిక లేదు, వంటలు అంటే రెగ్యులర్గా చేసుకునే వంటలే కానీ పిండి వంటలు, మురుకులు, జంతికలు, పబ్బిళ్ళలు, ఈ మనం ఏమంటారు తీపిగా చేసుకుంటాం కదా అరిసెలు, ఇవన్నీ చాలామందికి చేయడం తెలీదు. మీరు వంటల్లో కొంచెం బాగా చెయ్యి వస్తుంది మీకు అంటే ఇవి కూడా అండి స్పెషల్ ట్రెడిషనల్ ఫుడ్ ఐటమ్స్ కూడా వండి పెట్టడం. ఇట్లా స్పెషల్ అకేషన్స్ అప్పుడు వాళ్ళన్నీ తెప్పిస్తారు, మనం వండించేసి రావడం. అంటే ఒక డే అంతా పడుతుంది అనుకోండి, ఆ డే మొత్తానికి మీరు వెయ్యి రెండు వేలు ఛార్జ్ చేసుకొని మొత్తం వంట చేసి ఇచ్చేసి రావడం ఇట్లా పండగలకి. ఇది ఒక ప్రొఫెషన్. అంటే మనం ఎర్నింగ్స్ చెయ్యాలి అంటే ఎన్నో మార్గాలండి, వాటిని మనం అవకాశాలుగా తీసుకొని చెయ్యాలి. నెక్స్ట్ ఇట్లా మీకు వీక్లీ అయినా ఒక రెండు మూడు రోజులు పని ఉండొచ్చు, మంత్లీలో ఒక పది రోజులు ఉండొచ్చు, లేదా మంత్లీ రెండు మూడు రోజులు పని ఉండొచ్చు. మీకు ఎంత ఇన్కమ్ వచ్చినా కూడా మీరు సంపాదించేది గోల్డ్ కాయిన్స్ కొనిపెట్టుకోండి చక్కగా. లేదు మీకు చిన్న చిన్న కోరికలు ఉన్నాయి, చిన్న చిన్న జ్యువెలరీ వస్తువులు తీసుకోవాలి, ఒక ఒక గ్రాములో ఒక రెండు మూడు ఉంగరాలు తీసుకోవాలి, ఒక టూ త్రీ గ్రామ్స్లో పిల్లలకి స్టడ్స్ తీసుకోవాలి, ఇయర్ రింగ్స్ తీసుకోవాలి, ఇట్లాంటివన్నీ టార్గెట్గా పెట్టుకోండి. ఒక ఇరవై నుంచి ముప్పై గ్రాములు మేము గోల్డ్ కొనుక్కోవాలని టార్గెట్ పెట్టుకోండి. చక్కగా వన్ బై వన్ తీసుకుంటూ రండి. సో సేవింగ్స్ లేదా గోల్డ్ కాయిన్స్ సేవింగ్స్ చేసుకొని రేపు ఏదైనా పిల్లల భవిష్యత్తుకో లేకపోతే మీరు ఏదైనా మంచిగా స్థలం కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి, టార్గెట్ ఏదైనా ఉండండి, మీరు సేవింగ్స్ అయితే చేసుకోండి, ఎర్నింగ్స్ చేయండి. ఇంకొకటండి ఫ్రూట్స్ బిజినెస్. ఒక ఆవిడ మా ఏరియాలోనే ఉంటారు, ఒకప్పుడు చేసేది, ఇప్పుడు వాళ్ళ బంధువులు ఒక ఆవిడ విలేజ్ నుంచి వస్తుందండి. వారంలో మూడు నుంచి నాలుగు రోజులే పనిచేస్తుంది. అర్లీ మార్నింగ్ మార్కెట్కి వచ్చి హోల్సేల్గా ఫ్రూట్స్ ఒక బాస్కెట్ కొనుక్కుంటుంది, రకరకాల ఫ్రూట్స్. సో తన పెట్టుబడి ఒక ఐదు వందలు అనుకోండి ఉదాహరణకి. తను అపార్ట్మెంట్స్ పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా బయట వచ్చి వెజిటబుల్స్ కొనుక్కోరు, ఇళ్లల్లోనే ఉంటారు. వాళ్ళకు వచ్చి డైరెక్ట్గా ఇంటికే వారంలో మూడు రోజులు వాళ్ళు వాళ్ళు ఫోన్ చేసి ఏమేమి ఫ్రూట్స్ కావాలో అడిగి కనుక్కొని అవే ఫ్రూట్సే కొనుక్కొని మార్నింగ్ ఫోర్కి వస్తుంది, ఫ్రూట్ మార్కెట్ ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళి ఆ బాస్కెట్ నిండా కొంటుంది, గంపలో పెట్టుకుంటుంది, అట్లే వెళ్ళి అమ్మేస్తుంది. అంటే ఆ ఇళ్ళకి ఏ ఏ ఇళ్ళు వాడిగ్గా మాట్లాడుకునిందో వాళ్ళకి మాత్రం అమ్మేసి ఇంటికి వెళ్ళిపోతుంది. అంటే మార్నింగ్ ఫోర్కి వస్తే ఈవినింగ్ లెవెన్కి అంతా కంప్లీటెడ్. ఒక ఐదు వందలు పెట్టుబడి పెట్టింది అనుకోండి, ఆమెకి వెయ్యి పదిహేను వందలు ఆ రోజు ఇన్కమ్. అంటే ఈజీగా ఫ్రూట్స్ మీద వెయ్యి రూపాయలు, ఐదు వందలకి వెయ్యి రూపాయలు ఆదాయం అట్లా సేల్ చేసుకుంటుందండి. వీక్లీ ఆమె టూ త్రీ డేసే వస్తుంది, మూడు నుంచి నాలుగు వేలు, ఎంత తక్కువ అన్నా కూడా మూడు వేలు నాలుగు వేలు లేదు పర్ వీక్లో మూడు రోజులే. అట నెలకి వేసుకోండి, వారానికి మూడు వేలు వేసుకున్న నెలకి పన్నెండు వేలు.
పదివేలే రానివ్వండి. సో ఇంత ఈజీ కదండి, ఫోర్ టు లెవెన్ అంటే ఇక్కడ కొంచెం అర్లీగా లేయాలి, రావాలి అంటే విలేజెస్ అండి. కొంచెం సిటీస్కి టౌన్కి దగ్గర ఉన్న వాళ్ళకి ఫ్రూట్స్ బిజినెస్ కూడా బాగా వర్కౌట్ అవుతుంది. ఇవన్నీ కూడా కొంచెం చదువు తక్కువగా ఉంది, మేము ఎర్నింగ్స్ ఏం చేయలేము, మాకు ఎలాంటి జాబ్స్ వస్తాయని బాధపడే వాళ్ళకి నేను ఇచ్చేటటువంటి the best ideas. ఒకసారి ఆలోచించండి. సో మీ ఊర్లో ఏది షార్టేజ్ ఉంది, మీ ఊర్లో దేనికి లోటు ఉంది, ఆ వస్తువుని మీరు అమ్మడానికి ట్రై చేయండి. లేదా దగ్గరలో ఉన్న టౌన్కి ప్రతిరోజు వచ్చి వెళ్ళగలరు అనుకుంటే ఏదైనా బేకరీ ఐటమ్స్, ఫ్యాన్సీ స్టోర్లో సేల్స్ గర్ల్స్గా కావాలి, బట్టల షాప్లో సేల్స్ గర్ల్స్గా కావాలి, ఏదో ఒక జాబ్ వెతుక్కోవాలండి. ఎర్నింగ్స్ చేయండి. మీ వారికి వచ్చే సంపాదన సరిపోవట్లేదు అని కొంతమంది బాధపడుతున్నారు, కొంతమంది మా వారు నా చేతికి ఏమీ ఇవ్వరండి, ఆయనే ఖర్చు పెడతారు, నేను సేవింగ్స్ చేయలేనంటున్నారు. ఇట్లా బాధపడడం కన్నా మనం ఆదాయం వచ్చేటటువంటి మార్గాలు వెతుక్కోవాలి. చక్కగా టైం సెట్ చేసుకోండి. మనకున్న టైంలో అన్నీ కూడా రెడీ చేసుకొని ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్గా కొంచెం టైం మేనేజ్ చేసుకుంటే మూడు నుంచి నాలుగు గంటలు లేదా ఒక ఐదు గంటలు మనం కేటాయించుకుంటే చక్కగా ఈజీగా ఆరు వేల నుంచి పదివేలు సంపాదించుకోవచ్చు. మీ సంపాదన మొత్తం ఏదో చిన్న చిన్న ఖర్చులు మీకు పెట్టుకొని మిగిలిందంతా కూడా గోల్డ్ సేవింగ్స్ చేసుకోండి. ఓకేనా? ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటానండి. తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.